జయశ్రీ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతుంది మనకి మనంగా సంపాదించుకున్న పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత పాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్ళి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందు ఏడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతుంటుంది అమ్మాయి తరఫున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారా ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది బాంధవ్యాల్లో మార్పులు అనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనావృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగుటూయాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికల కోరికలు అనచడం అనేది పెద్ద సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవడమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీయాలు బంధాలు బాంధవ్యాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతూ ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియంది ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాత్రికి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవడం వలన వీరే గొప్ప అని అనుకోవడం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్ళి అంటే అసలు రెండో పెళ్ళి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం ఏర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణపూర్తిగా చేసుకునే వారి పెళ్ళి అనేది బాంధవతి కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలు లేకుండా ఇంకా విచ్చలబడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనేటువంటి పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లల తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాలని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎందుకు మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకంలో అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టొచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టొచ్చు ఎలా అరికట్టవచ్చు దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞానాన్ని విజ్ఞాన ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇది ఒకసారి మనం పరిశీలిద్దాం అలాగే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి రాశి ఈ ఋషభ రాశి వారికి రెండో పెళ్లి యోగం అంటే మొదటి పెళ్లి కావలేదు రెండో పెళ్లి ఏంటి గురుగారు అంటారేమో మొదటి పెళ్లి అయిన వాళ్ళకి రెండో పెళ్లి ఉంటుంది కదా ఒకవేళ మీకు ఏదైనా లవర్ ఉన్నా ఎఫైర్స్ ఉన్నా లవ్ ఉన్నా లవ్ ఫెయిలూర్ అన్నా సెకండ్ యూస్ రెండో పెళ్లి అంటారు రెండోయి అయితే మీకు ఎలాంటి లవ్ ఎఫైర్స్ స్కూల్లో ఉన్న కాలేజీలో ఉన్న వాళ్ళు దూరం అయిపోయినా రెండోసారి మీకు బాధ్యత కానీ బంధం కానీ ఏదైనా ఏర్పడిందంటే అది రెండో దానికి సంబంధం అది మన సనాతన ధర్మంలో రాసి ఉన్నది అది మన యోగాల్లో యోధాల్లో కూడా రాసి ఉన్నది మనకి ఎన్నో గ్రంథాల్లో ఉన్నది ఒకసారి ఒకరి మీద కన్నేసాము ఒకరిని వ్యామోహించాము మోహించి ఉన్నాము ఒకరిని మనం అనుకున్నాము మన బాధ్యతగా మన అమ్మాయి కానీ మన అబ్బాయి కానీ అనుకున్నాము అంటే కనుక అది కాకుండా రెండో వైపు చూసాము అంటే ఖచ్చితంగా రెండో కిందే వస్తుందండి అది కాబట్టి ఆ దానికి ఋషభ రాశి వారికి ఎలా వస్తుందంటే కనుక వారికి మొదటిగా మనం చూసినట్టయితే కనుక పెళ్ళి అనగానే పురుషుల్లో చూసేది ఏడో స్థానం స్త్రీలో చూసేది ఆరో స్థానం కాబట్టి ఆరో స్థానానికి బలంగా ఏ గ్రహాలు ఉన్నాయి ఆరో ఏడో స్థానానికి బలంగా ఏ గ్రహాలు ఉన్నాయి చూసుకోవాలి అలానే పురుషుల్లో అయితే కనుక ఈ రాశి కాబట్టి వృషభ రాశి వారికి గురుబలం ఎక్కడుంది గురువు ఏ స్థానంలో ఉన్నారో చూసుకోవాలి దశ అంతర్దశలు పెళ్లి స్థానానికి వచ్చేటప్పటికి దశ అంతర్దశలు ముఖ్యంగా మొదటిగా పెళ్లి సంబంధం చూసుకునే దానికి కానీ పెళ్లి చేసుకునే దానికి కానీ ఎఫ్ఐర్స్ పెట్టుకునే దానికి కానీ లేకుంటే కనుక మొదటిసారిగా ఎవరైనా ప్రేమించేదానికి కానీ మగవారులు అయితే కనుక ఖచ్చితంగా గురువు ఉన్నారు ఆ గురు స్థానానికి సంబంధించి ఏంటంటే ఎఫ్ఐర్స్ ఉంటే దానికి ఎట్రాక్షన్ అనేది ఒకటి ఉంటుంది ఎఫైర్స్ అన్న కూడా అట్రాక్షన్ వీరు బాగున్నారు అనేది అట్రాక్షన్ ఈ అట్రాక్షన్ మనకి ఉండాలంటే కనుక అందులోనూ వృషభరాశి ఋషభ రాశి వారికి నాలుగో స్థానంలో గురువు ఉన్నా ఆరో స్థానంలో శుక్రుడు ఉన్న ఈ యొక్క అట్రాక్షన్ అనేది ఏర్పడుతుంది అలానే ఎదుటి వాళ్ళకి నచ్చడం లాంగ్ జర్నీ నడవు దీన్ని వీరు తెలియక దీన్ని లవ్ చేశారు అనుకుని బాధపడతా ఉంటారు చాలా మందిని కానీ ఇది కేవలం అట్రాక్షన్ మాత్రమే అలానే శని ఎనిమిదో స్థానం గానీ తొమ్మిదో స్థానం నాలుగో స్థానం ఉన్నారు అంటే ఆ లవ్ కాస్త అట్రాక్షన్ కాస్త త్వరగానే ముగిసిపోతుంది అని అర్థం ఇక మనసు పెట్టి ఆలోచించుకోవాలి వాటి మీద ఇక తన తర్వాత పెళ్లి కాడికి వస్తారు పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి మగవారిలో అయితే కనుక ఆరో స్థానంలో శుక్రుడు ఉండి ఎనిమిదో స్థానంలో రవి ఉండడం లేదా రవి మహర్దశ కేతు అంతర్దశ నడవడం వలన వారికి పెళ్లి యోగం అనేది ఏర్పడతా అలానే శుక్రుడు అలాంటి శుక్రుడు కానీ కుజుడు కానీ ఆరో స్థానంలో ఉండి శుక్రు బలం ఉండి వారి మీద గురుబలం తొమ్మిదో స్థానంలో గురుబలం ఉంటే కనుక వారికి పెళ్లి యోగం అనేది ఉంటుంది అదే స్త్రీలు అయితే కనుక రెండో స్థానంలో కేతువు కానీ రెండో స్థానంలో శుక్రుడు కానీ తొమ్మిదో స్థానంలో కేతువు కానీ తొమ్మిదో స్థానంలో బుధుడు లేదా గురువు కానీ ఉంటే వారికి గురుబలం వచ్చి పెళ్లి గడిగలు మొదలవుతాయి ఇది దశాంత దశలు అయితే కనుక రవి కానీ కుజుడు కానీ లేదా బుధుడు కానీ దశాంత దశలో నడుస్తున్నప్పటికీ వాడికి సంబంధాలు కుదిరేదానికి ఆస్కారం ఉంటుంది ఆర పిల్లల్లో కాబట్టి ఇలాంటి సమయంలో కాకుండా వేరే సమయాల్లో పెళ్లి సంబంధం కుదిరి చేశారు అంటే వారికి ఖచ్చితంగా రెండో పెళ్లి అయ్యేటువంటి యోగం ఉంటుంది గత కొన్ని సంవత్సరాల్లోనే అవుతుంది ఎక్కువ కాలం కూడా లేకుండా మొదటి భక్తకి ఏదో అవటమా లేదా గండం ఉండటమా లేదా భారీ గండం ఉండడం లేదా వేరే వాళ్ళ మీద కన్నేసి వెళ్ళిపోవడమా లాంటి జరుగుతాయి అది పెళ్లి చేసినట్టు ముహూర్తం పెళ్ళికి ఆశపడి ఏ సంబంధమైన పర్లా ఎన్ఆర్ అయితే చాలా అని చెప్పి అలాగే జాతకాలు చూడకుండా పెళ్లి చేస్తే కనుక ఖచ్చితంగా ఇలాంటి ఉంటుంది కంపార్టబిలిటీ అని ఉంటుంది కంపార్టబిలిటీలో నక్షత్రము యోగము యోని ఇలాగా కలిసినటువంటి అన్ని కూడా చూస్తే థర్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థర్టీ సిక్స్ అని ఉంటుంది కాదు అన్ని కలిస్తే కూడా అవుట్ ఆఫ్ ఎయిటీన్ ఉన్న కూడా పెళ్లి చేయవచ్చు కానీ కోరికలు అనేది కొన్ని ఉంటాయి కదా మనకి ఆ కోరికలు బాగా సంపాదన ఉండాలి బాగా ఆస్తి ఉండాలి ఈ సెటిల్ అయిపోయి ఉండాలి అమ్మాయిని కాళ్ళు తిప్పాలి వంట చేయకూడదు అన్నిటి పని మనుషులు ఉండాలి అని చెప్పేట వాళ్ళు లేదా మా అబ్బాయి అంతా బాగుండాలి మా అబ్బాయికి కట్నం బాగా ఇయ్యాలనుకునేటువంటి ఆశ ఉన్నట్టు వాళ్ళకి ఇలాంటి సంబంధాలు కుదురుతాయి ఏది రెండో సంబంధం మూడో సంబంధం చేసుకోవాలని ఆశ కోరిక పుట్టేసి పిల్లలకు వాళ్ళే నేర్పేటువంటి పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి ఋషభ రాశి వారు కూడా అలాంటి పరిస్థితులు వస్తాయి ఎందుకంటే ఋషభరాశి వారు ఆరాభంగా పెరుగుతారు ఎదుటి వాళ్ళంటే అట్రాక్షన్ ఉంటుంది ఎదుటి వాళ్ళ మీద కూడా అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి ఆ విధమైనటువంటి విధాలు ఉంటాయి కాబట్టి ఒకవేళ భార్య ఏదైనా ఇబ్బంది అయినా భర్త ఏదైనా ఇబ్బంది అయినా కూడా వారికి మళ్ళీ రెండో సంబంధం మూడు ముప్పై ముప్పై మూడు సంవత్సరాలకి ఏర్పడుతుంది వాళ్ళకి దసాంత దశలు మళ్ళీ కూడా కాబట్టి ఈ విధమైనటువంటి విధానాలు కాకుండా మా భర్త దూరమయ్యారు దారి దూరమైంది అనుకున్న వారు ఎవరైతే ఉంటారో ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు ఇక లేదు కాదు అనుకుంటే గనక రెండో మారి పెళ్లి చేసుకోవాలి ఏదైనా ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలి అనుకుంటే వారిలో దశ వచ్చేసి బుధుని దశ కావాలి బుధుని దశ కానీ దశ అంతర్దశ కానీ ఉంటే ఆ లైఫ్ అయినా లైఫ్ లాంగ్ ఉంటుంది లేదు అంటే కనుక చంద్రుని యొక్క దశాంతర అంతర్దశలు కూడా మీకు బాధిస్తుంది అలానే మీ యొక్క గోచార ప్రకారంగా చూసుకున్నప్పుడు అయితే కనుక రాహు కానీ కేతు కానీ లేకపోతే కనుక కుజుడు ఈ యొక్క దశంత దశలో కూడా మీకు రెండో పెళ్లి యోగం అనేది ఉంటుంది స్త్రీ పురుషులు ఇద్దరులోనూ కాబట్టి ఆ విధంగా చేసుకొని శ్శశశామనంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది మరోవైపు కనయ్యకుండా వారినైనా బాధ్యత పూర్తిగా చూసుకుంటే వాల్యూస్ కాపాడుకునే విధంగా ఉంటారు పేరు ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని కూడా మీకు కలిసి వచ్చే విధంగా ఉంటుంది అలా కాదు గురుగారు మాకు చాలా ఇబ్బంది ఉంది మా భార్య దూరం ఉంది ఎందుకో తెలియట్లేదు నాలో మార్పులు వచ్చేసినాయి నేను మార్చుకుంటాను అనుకునే ఎవరైనా ఉన్నారు మా భర్త దూరం దూరమయ్యారో నాలో తప్పు ఉంది నేను మార్చుకుంటాను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నా భర్త నాకు కావాలి నా భార్య నాకు కావాలనుకున్న వారైతే ఈ యొక్క చివరిలో చెప్పేట పరిహారం మీరు పాటించినట్లయితే కనుక ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ భార్య ఎన్ని సంవత్సరాల మీ దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ రకమైన పరిహారం అయితే మనకి ఏదైతే ఈ రాశి వారు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఏదైతే భర్త దూరం అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు వంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి వస్తుంది అయితే నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ స్టేటస్లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉందనుకోండి మా ఉందనుకోండి ఇంగ్లీష్ స్టేటస్లో తీసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నిది లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నిది లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎక్స్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీట్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీట్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదమో కిరోజినో పెట్రోలో డీజిలో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిలో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఇది చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ గాని మంటగా అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి వేయించాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ వెన్ను కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి వేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్ కి వెళ్లకుండా తను వేరే పెళ్లి ఆ వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజ్లో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన పైన గుండు సూది కూర్చోండి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫోటోకి అదిలాగా గుచ్చితే సేల్లాగా సూండి గుండి సూది కూర్చోండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా మీ నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ నేను కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్లైనా ఏ గదిలైనా చేసుకొచ్చి వాష్రూమ్ తప్పితే మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంటీరియల్స్ కలిపినటువంటి పౌడర్ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వాళ్ళు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పుచర్తుల్లోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారంతో కూడా వారు దగ్గరేయడానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బాధ వచ్చినా కట్టుబడి బాధ్యత పరకరంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒక రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారి దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త దూరం అయ్యారు అంటే అది ఇంకొక అర్థం ఆ నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ పేరు ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠన చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్ లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజు ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవకాను ఇది టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని కనుక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాలని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్డి పెట్టినటువంటి దువ్వ మెత్తగా లా ఉంటుంది అది ఒకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటున్నాయి అనమాట పలక అంటే మనకు రాచేటువంటి బోర్డు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క స్త్రీమతి పేరు కానీ మీ ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వను ఓదండి చేత్తోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపున ఉండాలి కుడివైపున పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంస్థకేతం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నుంచి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భారతను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే కనుక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్నీ వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పొలుగుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్ని కూడా మన సొంత చేరతాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకుని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక జయ శ్రీమన్నారాయణ